హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి అరవై ఒక్క గొర్రె, ఒక పొట్టేలు, పొట్టేలతో పాటు మనకి పెద్ద జీవాలు అనేది అరవై రెండు జీవాలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. పిల్లలు అనేది మాత్రం తొమ్మిది పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వస్తాయి. మనకి అరవై రెండు అరవై ఒక్క గొర్రెకి తొమ్మిది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఒక పొట్టేలు అనేది మనకి గొర్రెలు అయితే ఏ రేటుకి అయితే వస్తాయో అదే రేటుకి ఆ పొట్టేలు అనేది వస్తుంది మనకి. ఇక్కడ నేను లైవ్ లేకి వెళ్ళేది నేను తీయలేదన్న, ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది వీడియో అనేది పంపించారు. కనిపిస్తుంది కదా ఆ పొట్టేలు అనేది మనకి ఆ గొర్రెలు అయితే ఏ రేటుకి అయితే కొంటారో అదే రేటుకి మనకి ఆ పొట్టేలు కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. పిల్లలు అనేది మాత్రం తొమ్మిది పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి సూటు గొర్రెలు బెదర్ ఒక నెల రెండు నెలలు నెల రెండు నెలల లోపల ఈనేదానికి అవకాశం అయితే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఎక్కువ మనకి ఆరు పళ్ళ మీద అనేది జీవాలు తక్కువే ఉన్నాయంట. ఎక్కువ మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు ఎక్కువగా ఉన్నాయన్న అని మన అన్న వాళ్ళు అని ఉన్నారు. వీడియోలో చూసినా కూడా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మనకి అలాంటి జీవాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనే జీవాలు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఇటు ఏదైనా పొల్లు లేకపోతే తీసేయమని కూడా మనకి అన్న చెప్పున్నాడు కాబట్టి ఇక్కడ మనకి పొల్లు లేని గొర్రె అంటూ ఏది ఉండదు. ఎందుకంటే మనకి చూసే వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. ఒక ఐదు ఆరు గొర్రెలు మాత్రం ఒక ఆరు పళ్ళ మీద ఉండొచ్చు అని అనుకుంటున్నా వీడియోలో చూసి. రేపు అనేది ఖచ్చితంగా లైవ్లోకి వెళ్ళి వీడియో తీస్తా. ఇవి మొత్తం మనకి అరవై ఒక్క గొర్రె పొట్టేలతో పాటు అరవై రెండు జీవాలు తొమ్మిది పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూట్లు పల్లెల్లో అనేది మనకి జీవాలు అనేది ఉన్నాయి. సూటు గొర్రెలు కావాలన్నా ఉన్నాయి, పిల్ల తల్లులు కూడా కావాలి. కాల్ చేశారంటే ఫోన్ అనేది పూర్తి డీటెయిల్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.